జాతర పుస్తకం పంద్రా అధ్యాయం, నిర్గమకాండం పదిహేనో అధ్యాయం, జాతర పుస్తకం పంద్రా అధ్యాయం twenty six verse twenty six. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగ చేసిన రోగములలో ఏదియూ మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే. తెలుగులో నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే ఉంది. హీబ్రూలో జెహోవా రాఫా. ఆయన పేరేంటండి? యెహోవా రాఫా. రాఫా అంటే అర్థం స్వస్థపరిచే దేవుడు హెబ్రీ భాషలో. రాఫా అంటే అర్థం ఏంటి? స్వస్థపరిచే దేవుడు. మీకు హెబ్రీ కూడా వచ్చేస్తుంది చూడండి అసలు. దేవుడికి స్తోత్రం. మీరు తక్కువ వాళ్ళు కాదండి, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకుంటున్నారు. మీకు హెబ్రీ కూడా వచ్చేస్తుంది. యెహోవా రాఫా అంటే అర్థం ఏంటి చూడండి అసలు ఎలా చెప్పేస్తున్నారు. స్వస్థపరిచే దేవుడు. ఆయన ఎవరంటే మనల్ని స్వస్థపరిచే దేవుడు. చాలాసార్లు మనం డాక్టర్ల మీద ఉంచే విశ్వాసం, మెడిసిన్స్ మీద ఉంచే విశ్వాసం దేవుడి మీద మనం. ఒక పాస్టర్ గారు చెప్తున్నాడు, ఏమన్నా తెలుసా? యేసు రక్తం కార్చింది నీ పాపములను కడిగివేయడానికి, యేసు గాయాలు పొందింది నిన్ను స్వస్థపరచడానికే. Praise the lord. అట్ట చెప్తుంటే పెద్ద సంఘం వాళ్ళది, వెయ్యి మంది దాకా ఉంటారు. చాలా కూర్చొని ఉంటాడు డాక్టర్ గారు కుర్చీలో. ప్రార్థన అంతా అయిపోయాక వచ్చాడు. వచ్చి అందరూ వెళ్ళిపోయాక, పాస్టర్ గారండి మీరు అట్ట వాక్యాలు చెబితే ఇంకెవరు వస్తారండి మా హాస్పిటల్కి? మేము ఎంబీబీఎస్లు చదువుకొని ఇంత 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 పుస్తకాలు చదువుకొని కోట్లు కోట్లు లక్షలు లక్షలు కట్టుకొని ఇంత ఎంబీబీఎస్లు చేసి ఇంత కష్టపడి డాక్టరేట్ సంపాదిస్తే మీరు యేసు గాయాల మీదే మీరు ఆధారపడండి, ఆయన గాయాల ద్వారానే మీరు స్వస్థత పొందండి, డాక్టర్స్ మీద కాదు, మెడిసిన్స్ మీద కాదని మీరు అటు బోధిస్తే అట్టండి, నా ఎంబీబీఎస్ వ్యర్థమైపోదు అన్నాడంట. వెంటనే పాస్టర్ గారు తడువుకోకుండా ఏమన్నాడు తెలుసా? నీ ఎంబీబీఎస్ వ్యర్థమైపోతే నువ్వు అంత బాధపడుతున్నావే, మరి నా యేసు గాయాలు వ్యర్థమైపోతుంటే నేనెంత బాధపడాలి? దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. మరి నా యేసు గాయాలు వ్యర్థమైపోతే నేనెంత బాధపడాలి? ఏమండి, యేసు రక్తాన్ని మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా? నమ్ముతున్నాను వాళ్ళు మీ చేయి చూపిస్తారా? హల్లెలూయా. మీరందరూ యేసు రక్తాన్ని నమ్ముతున్నారు కదా. యేసయ్య రక్తము మీపై ప్రోక్షింపబడునుగాక.
అయితే రక్తం ఎప్పుడు వస్తుందమ్మా? గాయం అయితేనే రక్తం వచ్చేది. అసలు రక్తం కారడానికి కారణమైన గాయాన్ని మాత్రం నువ్వు నమ్మట్ల. రక్తాన్ని నమ్ముతున్నావు కానీ రక్తం కారడానికి కారణం ఏంటి అసలు? గాయమే కదా. రక్తం మీద విశ్వాసం ఉంది కానీ నీకు రక్తం కారడానికి కారణమైన గాయం మీద నీకు విశ్వాసం లేదు. ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత పొందితిరి. పొందుతారు, పొందొచ్చు అని లేదు, పొందితిరి అని రాయబడింది. దేవుడు స్తోత్రం. పొందారు, it is past tense కదా. పొందారు అంటే పాస్ట్ టెన్స్, అది అయిపోయినట్టు చెప్పాడు దేవుడు. పొందబోతున్నారు, విల్లు, పొందొచ్చు అని చెప్పలా, పొందారు. You received you received healing by the stripes of Jesus Christ. యేసు పొందిన ఆ దెబ్బల చేత, by the wounds of Jesus Christ. ఆ వూండ్, వూండ్ అంటే గాయం. యేసు పొందిన ఆ దెబ్బల చేత మీరు స్వస్థతను పొందారు. దేవుడికి స్తోత్రం. అయితే ఇక్కడ మీకు మీకు డౌట్ రావచ్చు, అంటే హాస్పిటల్కి వెళ్ళొద్దా, డాక్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకూడదా, మెడిసిన్స్ వేసుకోకూడదా అంటే, ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పొచ్చు. ఏంటంటే అది ఎవరి విశ్వాసం వాళ్ళది. మీరు ఎవరిని మనం ఫోర్స్ చేయకూడదు. విశ్వాసం ఉన్నోడిని చెడగొట్టకూడదు. నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని వాడిని చెడగొట్టకూడదు. విశ్వాసం ఉన్నోడిని చెడగొట్టకూడదు. నీ విశ్వాసం నువ్వు ఉంచుకో, వాడి విశ్వాసం వాడు ఉంచుకుంటాడు. కానీ ఇక్కడ రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా. నెంబర్ వన్, నీలో విశ్వాసం ఉంటే ఖచ్చితంగా ప్రభు స్వస్థపరుస్తారు. No doubt at all. Faith అండి మెయిన్. మెయిన్ దేవుడు స్వస్థత పొందాలంటే ఏముండాలి? విశ్వాసం. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. Your faith has healed you అన్నాడు. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీతో your faith has healed you, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. ఒకరోజు ప్రాంతానికి వాక్యం చెప్పడానికి వెళ్ళా. వెళ్తే అక్కడ పెద్ద వయసు ఒక తల్లిగారు ఉన్నారు. ఆ తల్లిగారి గురించి ఒకళ్ళు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ఆ కుటుంబీకులు ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? అన్నా, మా నాయనమ్మకి తలకాయ నొప్పి వచ్చినా ట్యాబ్లెట్ వేసుకోదు, జ్వరం వచ్చినా ట్యాబ్లెట్ వేసుకోదు, మోకాళ్ళ నొప్పి వచ్చినా ట్యాబ్లెట్ వేసుకోదు, ఏ నొప్పి వచ్చినా ట్యాబ్లెట్ వేసుకోదు. మరి ఎట్లా అమ్మా? ఆ విశ్వాసం ఏందో మరి నాకు ఆశ్చర్యం వేసిందండి. పేపర్ ఒకటి తీసిద్దంట, పెన్ను ఒకటి తీసిద్దంట, స్వస్థతకు సంబంధించిన వాక్యాలు బైబిల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ పేపర్లో రాసిద్దంట. పేపర్ తీసి ఎడగట్టిద్దంట. కట్టి ఎయ్యి ముడి పడుకునిద్దండి ఇంకంతే. నిద్ర లేసే లోపల ఏసు రక్తమే జయం. ఎక్కడ ఉంటుంది ఇంకా నొప్పి అంత ఏకంత ఎగిరిపోవటమే. దేవునికి మహిమ కలుగును గాక. మోకాళ్ళు మోకాళ్ళు నొప్పి వచ్చిందనుకో, ఈ పేపరా రాయి, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే, ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థతలు తిరిగి స్వస్థతకు సంబంధించి వాక్యాలను రాసి కట్టు, పేపర్ కట్టు, పడుకో. ఇంకా లేచే లోపల తగ్గిపోద్ది ఇక అంతే, ఇంకా తిరుగులేదు ఇక దానికి. జోకులు కాదు, నిజాలు, సాక్ష్యాలు, సాక్ష్యాలు అండి. ఇదంతా ఏంటంటే ఫెయిత్ బేస్డ్ అండి, ఫెయిత్ బేస్డ్. నీలో విశ్వాసం ఉంటే పని జరుగుతుంది అంతే. హల్లెలూయా. నీలో విశ్వాసం ఉంటే స్వస్థత జరుగుతుంది, నీలో విశ్వాసం ఉంటే అద్భుతం జరుగుతుంది. అది ఎట్లాంటి రోగమైనా సరే నో డౌట్ అందులో అది పోతుంది అంతే. ఇక నీలో ఫెయిత్ ఉండాలి, నీలో విశ్వాసం ఉండాలి. ఏమన్నాడు శతాధిపతి? అయ్యా నువ్వు నా ఇంటికి వచ్చేటకు యోగ్యుని కాదు, ఎక్కడి నుంచి ఒక్క మాట సెలవు చాలు స్వస్థత పొందుతాడు. యేసు ప్రభు మాట సెలవిచ్చాడు అంతే, స్వస్థత పొందాడు. ఫెయిత్ అండి, ఫెయిత్, విశ్వాసం, ఫెయిత్ బేస్డ్ అంతే. నేను ఒక సహోదరికి సువార్తను ప్రకటించా, దేవుడి గురించి ప్రకటించా. ప్రకటిస్తే ఆ బిడ్డకి దేవుని యందు విశ్వాసం కలిగింది. ఆ బిడ్డ ఎక్కడైతే తనకు బాధ ఉంటుందో అక్కడ చేయి పెట్టుకొని, ఆమె క్రిస్టియన్ కాదు, ఒక Hindu, be heal in the name of Jesus అని రెండు నిమిషాల్లో నొప్పి పోయిందంట. దేవునికి స్తోత్రం. తను నాకు చెప్పిన సాక్ష్యం నేను మీతో చెప్తున్నా, దేవుని సన్నిధిలో ఉండి. అలా ఎన్నోసార్లు జరిగిందంట. ఫెయిత్ అండి, ఫెయిత్, విశ్వాసం అంతే, విశ్వాసం. దేవునికి మహిమ కలుగును గాక. క్రైస్తులో విశ్వాసం నీలో ఉంటే అద్భుతం జరుగుతుంది. ఒకరోజు మేము ఒక చోట నుండి ప్రయాణం చేస్తూ వస్తాం, నైట్ టైం, ఇంచుమించు పదకొండు అయింది టైం. పేరిచర్ల సెంటర్లో ఇద్దరు స్త్రీలు నిలబడి ఉన్నారు. వాళ్ళు ముస్లిమ్స్, ఎందుకంటే బుర్కా వేసుకొని ఉన్నారు. ఆ బుర్కాలో వాళ్ళు కనబడ్డారు. సరే జ్యోతమ్మ అన్నారు, మేము టీం ఉన్నాం వ్యాన్లో, పాపం పదకొండు అయిపోయిందయ్యా, వెహికల్స్ ఏం దొరకలేదేమో వాళ్ళకి, పాపం వ్యాన్లో ఖాళీ ఉంది కదా ఎక్కించుకొని వెళ్దాం, గుజ్జనగుండ్ల వైపే కదా మనం వెళ్ళేది అంటే వాళ్ళని వచ్చి అడిగాం. మామూలుగా అయితే ఆ వ్యాను, ఇతరుల వ్యాన్ ఎక్కాలంటే ఆ నైట్ టైం భయం కదా. వాళ్ళు ఒకసారి మమ్మల్ని చూశారు, ఆ వాక్యాలన్నీ చదివారు, మేము తెల్ల బట్టలు చూశారు, మేము పాస్టర్ గారు అనుకుంటలే ఏం కాదులే ఇంకా మనకి అని మొత్తం మీద విశ్వాసంతో ఎక్కారు. ఎక్కాక దేవుని గురించి మనం మాట్లాడదామని స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి, అమ్మ ఏంటమ్మా బాగున్నారా, మీ రంజాన్ ఎప్పుడు అని స్టార్ట్ చేసాం. పలానా పలానా డేట్ సంథింగ్.
మా అమ్మ కూడా బాప్తిజం తీసుకుంది అనింది. ఆహా, దొరికిందిలే ఇంక మనకి ఇంకా. హల్లెలూయా, స్తుతి మహిమ యేసుకే. ఆ బుర్కా వేసుకున్న ఆమె చెప్తుంది, మా అమ్మ కూడా బాప్తిజం తీసుకుందని. ఏంటమ్మా మీరు చూస్తేనేమో ఇలా ఉన్నారు, మీ అమ్మ బాప్తిజం తీసుకోవడం ఏంటంటే, చెప్తా వినండి, మా అమ్మకి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వస్తే డాక్టర్లు చెప్పారు రెండు నెలల కన్నా ఎక్కువ బతకదని. మా ఇంటి ముందే చర్చి అండి. కానీ ఒకరోజు ఎందుకో మా అమ్మకి విశ్వాసం కలిగిందంట. యేసు బాబు, యేసు నాయనా, ఎంతోమంది స్వస్థపరిచావంట కదా, సాక్ష్యాలు వింటున్నాను నేను, నన్ను కూడా స్వస్థపరచవచ్చు కదా నాయనా అని విశ్వాసంతో ప్రార్థన చేసిందండి. యేసు స్వస్థపరిచాడండి. రెండు నెలలు బతుకుతారని చెప్పిన మా అమ్మ పాతిక సంవత్సరాలు బతికి మనమన్ను కూడా ఎత్తుకుందండి. నా పెళ్ళి అయింది, నా మా నా కుమారుని కూడా ఎత్తుకునేటట్టు దేవుడు చేశాడండి. దేవుడికి స్తోత్రం. రెండు నెలల డాక్టర్ చచ్చిపోతారని చెప్తే పాతిక సంవత్సరాలు బతికిందంట. ఇది ఒక ముస్లిం సహోదరి ఇచ్చిన పాస్టర్ మీరు చెబుతుంటే బాగున్నాయండి, మరి నాకు జరగట్లేదు ఏంటండి? అది ఇప్పుడు మీ సమస్య కదా. మీ ఫేస్ చూస్తుంటే నాకు అర్థమవుతుంది, ఫేస్ రీడింగ్ కృపిచ్చాడు దేవుడు. నీకెందుకు జరగట్లేదంటే నీ విశ్వాసం పరిపూర్ణం కాలేదు ఇంకా. నీ విశ్వాసం ఇంకా పరిపూర్ణం కాల. ఫెయిత్ ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవుతుందో అప్పుడు ఆమెకేంది, నీకు కూడా జరిగిద్ది. యేసు పక్షపాతి కాడు. God is not partial. దేవుడు పక్షపాతి. నీ విశ్వాసం ఇంకా సంపూర్ణం అవ్వాల, అదైతే అయిపోద్ది అంతే.